నన్ను ముట్టుకోవద్దని చెప్పాను.
నువ్వెవరు ఆ మాట అంటానికి?
నేనెవరా? నా ఇష్టం.
ఇది ఇది సర్లే, మరి ఇప్పుడు ఏం తెచ్చావు తినడానికి?
నేను తినడానికి ఏం తేలా.
మరి పోయి తెచ్చినా?
నాకేమొద్దు, రాజేష్ తెస్తాడులే.
ఇంకా కానీ నేనేం చెప్పను. నేను
మొన్న అంతే కదా, తీసుకొస్తా అని అన్నారు. ఎందుకు రాజేష్కి ఫోన్ చేస్తే వెంటనే నాకు భోజనం వచ్చింది.
సరే పో.
ఫోన్ చేస్తాను, వస్తాడు.
నువ్వు ఈ ముఖమంటాలు పెట్టొద్దు, నేను పోయి తీసుకొస్తా, తిను. లేదు తెచ్చుకుంటే తిను, ఓకేనా? ఏం కావాలి చెప్పు. ఉన్నదా మనసు ఉన్నదా?
మనసు ఉంటే ప్రతి అమ్మాయిని ఇలానే కదిలిస్తారా?
ప్రతమ్మ కనిపిస్తారా? మరి నాకు వందల మంది వేల మంది వస్తుంటారు.
అది నాకు అనవసరం, నన్ను కదిలించావుగా, ఎందుకు కదిలించావు?
అవును, ఓకే.
అదే దేనికి?
దేనికంటే చెప్పాగా ఆ రోజు పుట్టింది వదిలిపెట్టలేని ఇదని. ఆ రోజు పుట్టింది, పుడితే ఇంకేం చేయాలి? ఏం చేయాలి? అల్లాడిపోయా.
దేనికి?
దేనికంటే ఎంత ఇబ్బంది పెట్టుకో, అసలు మనసు ఇబ్బందిగా ఉంది.
నేను పని మీద వచ్చాను.
సరే. ఇంకా ఏం ఇప్పుడు.